Welcome to G T S news. నేను స్వాతి. ఈ రోజు ఆమన్గల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి కేశవులు గారు మనతో పాటు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, అంతా బాగున్నాం.
బాగున్నారు సార్. చెప్పండి, ఎలక్షన్స్ లో ఎలక్షన్ ప్రచారం ఏ రకంగా జరుగుతుంది? ఆమన్గల్ మున్సిపాలిటీకి సంబంధించి ముఖ్యంగా ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏంటి?
ప్రధాన సమస్యలు అంటే ఆమన్గల్ మున్సిపాలిటీలో గత ఐదేళ్ల గత ఆరేళ్ల క్రితం మున్సిపాలిటీ పాలకవర్గ పాలకవర్గంలో ఉన్న పార్టీలు ఏమాత్రం అభివృద్ధి చేయక ఈ యొక్క మున్సిపాలిటీలో నిర్వీర్యమైపోయినాయి. కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెస్తామని చెప్పి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో జరిగినప్పుడు హామీలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వంతో తెచ్చి మేము ఉద్యోగాలు ఇప్పిస్తాం, కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చి చాలా కార్యక్రమాలు చేస్తాం, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పడం జరిగింది.
ఓకే,
అందులో భాగంగా ఈ రోజు వరకు ఏ ఒక్క కార్యక్రమాలు కూడా జరగలేదు. ఎక్కడున్న అభివృద్ధి అక్కడనే ఉంది, కుంటుపడిపోయిన అభివృద్ధి.
మరి కేశవులు గారినే ఒక మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా నిలబెట్టడానికి గల ప్రధాన కారణం ఏమై ఉందంటారు?
గతంలో రెండు వేల పదమూడులో మేము సర్పంచ్గా మా మిస్సెస్ని బీసీ లేడీగా అయినప్పుడు నిలబడి మెజార్టీతో పెద్ద ఎత్తున ఎమ్మెల్యే క్యాండిడేట్ అటువంటి వారి మీద గెలవడం జరిగింది.
ఓకే
ఆ అనుభవంతో మమ్మల్ని ఈరోజు నిర్ణయించడం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగానే మేము కూడా ప్రతి వార్డులో ఈరోజు పదిహేను వార్డులో పదిహేను వార్డులు కైవసం చేసుకోవడానికి నాకున్న గురువు ఎంపీ మల్లురవి గారు, అదేవిధంగా మా సారు ఎమ్మెల్యే నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున ఈ రెండేళ్ల కాలంలో ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఈరోజు బీజేపీ పాలకవర్గం ఉందని అనుకోకుండా ఇప్పటికీ అరవై మూడు కోట్ల రూపాయల నిధులు తీసుకురావడం జరిగింది ఆమన్గల్ పట్టణానికి. అందులో భాగంగా ముప్పై రెండు కోట్లతోని అమృత్ పథకం కింద మిషన్ భగీరథ పథకం, అదేవిధంగా ఇరవై ఐదు కోట్లతోని ఈరోజు సీసీ రోడ్లు తీసుకురావడం జరిగింది. ఇంకా మున్ముందు ఇదే విధంగా కాంగ్రెస్ పార్టీకి ఈరోజు మున్సిపల్ అప్పగిస్తే ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మన ప్రాంత ముఖ్యమంత్రి, మన ప్రాంతవాసి మన ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారి ద్వారా కూడా పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి ఈ ఆమన్గల్ పట్టణాన్ని ఆదర్శవంతంగా నిలుపుతామని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. మేము ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇప్పుడు పదిహేను వార్డులు కైవసం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
ఓకే, కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల పైన ప్రజలు ఎట్లాంటి రెస్పాండ్ అవుతున్నారు? మీరు గడప గడపకి వెళ్ళి అడుగుతున్నప్పుడు ఏం చెప్తున్నారు వాటి గురించి మీకు?
చాలా మంచిగా ఉంది మేడం. మేము గతంలో మేము చూసిన కాలంలో ఇందిరమ్మ ఇండ్లు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు వచ్చినాయి, మళ్ళీ దాని తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చినాయి, మళ్ళీ దాని తర్వాత పదేళ్ల కాలంలో ఎప్పుడు కూడా ఇందిరమ్మ ఇండ్లు కాదు కదా, మామూలు ఇండ్లు కూడా ఎప్పుడు రాలేదు. మళ్ళీ ఈ రోజు ఇందిరమ్మ ఇండ్లు మా ఆమన్గల్ పట్టణంలో ఎమ్మెల్యే నారాయణ రెడ్డి గారు మూడు వందల అరవై ఇండ్లు ఇప్పించడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నారు. ఒక్కొక్క ఇల్లుకు ఐదు ఐదు లక్షల రూపాయలు ఇస్తారు కాబట్టి చాలా సంతోషంగా ఉన్నారు ప్రజలు. అదేవిధంగా మహిళలు బస్సు, ఉచిత బస్సు, అదేవిధంగా cylinder five hundred five hundred రూపాయలకి సిలిండరు, అదేవిధంగా ఇంకా చాలా పథకాలు, వడ్డీ లేని రుణాలు మొన్ననే మా ఆమన్గల్ మున్సిపాలిటీకే తొంభై రెండు లక్షలు ఒక విడతలో, ముప్ప తొంభై రెండు లక్షలు ఒక విడతలో, ముప్పై రెండు లక్షలు రెండో విడతలో ఈ రకంగా ఇవ్వడం జరిగింది.
ఐదు వందల రూపాయలకి అవును.
ఒక కోటి రెండు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇవ్వడం జరిగింది. ఇలాగే చెప్పుకుంటూ పోతే రేషన్ కార్డు కూడా గత పదేళ్ల కాలంలో ఇంతవరకు కూడా ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ఐదు వందల ఇరవై రేషన్ కార్డులు మా మున్సిపాలిటీ పట్టణానికి ఇవ్వడం జరిగింది. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే చాలా ఆరు గ్యారంటీల్లో కొన్ని చెప్పిన పథకాలు కూడా మన రేవంత్ రెడ్డి గారు అంచెల వారిగా ఇస్తానని చెప్పడం జరిగింది. అవి కూడా ఈ ఎలక్షన్ల తర్వాత అవి కూడా ఇస్తానని చెప్పడం జరిగింది. అవి కూడా ఇవ్వడానికి మా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా సిఎస్ఆర్ నిధుల్లో ఎంపీ గారు ఈరోజు బీసీ హాస్టల్ చాలా నిరుపయోగంగా ఉంటే దానికి సిఎస్ఆర్ నిధులు అరబిందో వారి సౌజన్యంతో సిఎస్ఆర్ నిధుల్లో నాలుగు కోట్ల నిధులు తేవడం జరిగింది. ఈ విషయాన్ని మున్సిపల్ పట్టణంలో ఉన్న ప్రజలందరికీ తెలియజేస్తూ మా మున్సిపాలిటీలో ఈ యొక్క అదేవిధంగా ఈ తొమ్మిదో వార్డులో కూడా నేను నిలబడడం జరిగింది. వీరందరికీ ఇవన్నీ అభివృద్ధి పథకాలు తీసుకురావడం జరుగుతుంది కాబట్టి మా మున్సిపాలిటీ మాకు ఒక్కసారి అవకాశం ఇస్తే దీని రూపురేఖలు మార్చానని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ముఖ్యంగా ప్రధాన సమస్యలు ఏమున్నాయి సార్ ఆమనగల్ మున్సిపాలిటీకి సంబంధించి? మీరు జనాల దగ్గరికి వెళ్తున్నప్పుడు ప్రధానమైన సమస్య అంటే ఈ సమస్య తీరిస్తేనే మీకు ఓటేస్తామన్న అంశాలు ఏమన్నా ఉన్నాయా ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించి?
ఎక్కువగా సీసీ రోడ్లు అసలు ఈ ఆరేళ్ల కాలంలో సీసీ రోడ్లు ఎక్కడ కూడా జరగలేదు.
ఓకే.
దాంతోపాటు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, దాంతో కొంత లైటింగ్ వ్యవస్థ కూడా పాడైపోయింది. ఈ లైటింగ్ వ్యవస్థలో హైమాస్ట్ లైట్ కూడా తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ తీసుకురావడానికి మా ఎమ్మెల్యే గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఒక్కసారి ఇచ్చి చూడండి మాకు, మేము లేకున్నప్పుడే అరవై ఐదు కోట్ల రూపాయలు అరవై మూడు కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది.
ఓకే.
ఇంకా మాకు మాకు పగ్గాలు అప్పగిస్తే వంద కోట్ల రూపాయలు తీసుకొస్తామని చెప్పి సభాముఖంగా నిన్ననే చెప్పడం జరిగింది.
అవును, ముఖ్యనే బీజేపీ కంచుకోటగా అంటారు. Almost last year elections last elections లో కూడా మనం చూడడం జరిగింది. సో ఈసారి ఆ కంచుకోటను బద్దలు చేసే అవకాశం కాంగ్రెస్ పార్టీకి దక్కనుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ మేడం, పదిహేనిట్లో పదిహేను గెలుస్తాం. అటు ఇటు అయితే మాత్రం పన్నెండు వార్డుల్లో ఖచ్చితంగా గెలవడం ఖాయం అని చెప్పి ప్రజల నుంచి వచ్చిన అభ్యర్థన మేరకు ప్రజల నుంచి వచ్చిన స్పందన చూస్తేనే మాకు అనిపిస్తుంది. ప్రజలు ఏ రకంగా అంటే మేము పోతే బ్రహ్మరథం పడుతున్నారు, ఒక్కసారి మార్పు కోరుకోమని చెప్పి చెప్పడం జరిగింది. మా ఎమ్మెల్యే గారి కృషి వల్లనే ఇదంతా జరుగుతుంది. వారు మాత్రం ప్రజలకు స్పష్టంగా చెప్పడం జరుగుతుంది, ఒక్కసారి మార్పు కోరు తీసుకురండి, నేను ఈ ఆమనగల్ పట్టణాన్ని ఆదర్శవంతమైన పట్టణంగా నిలుపుతామని చెప్పడం జరిగింది.
గత పదేళ్లలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. సో ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించి బీజేపీ పార్టీ అభ్యర్థులు ఉన్నారు. మరి ఆ డెవలప్మెంట్ ఏ రకంగా చేశారు? ఇప్పుడు మరి మీ కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ఇంకా ముఖ్యంగా తీసుకురావాల్సినవి ఏమన్నా ఉన్నాయా? కాలేజెస్ కానివ్వండి, ఇంకా మిగతా ఏమన్నా వీళ్ళకి ఏమైనా మేనిఫెస్టో ఏమన్నా ప్రిపేర్ చేశారా మీరు?
మేనిఫెస్టో ప్రిపేర్ అవుతుంది మేడం. మా మేనిఫెస్టో కూడా రేపు విడుదల చేస్తున్నాము. అందులో భాగంగా మేము చెప్పేది ఏంటంటే ఈ రోజు ఆమనగల్ పట్టణము చాలా వెనుకబడిపోయింది. మండలాలు విభజించిన తర్వాత మాడుగుల, తలకొండపల్లి, మాడుగుల మండల కేంద్రాలకు కేంద్రంగా ఉన్న సమితి కేంద్రం ఇది మా మా చిన్నతనంలోనే. అటువంటి సమితి కేంద్రం మళ్ళీ పునరుజ్జీవం పోసుకోవాలంటే ఇక్కడ మొట్టమొదటిగా ఏసీపీ కార్యాలయం రావడం జరిగింది. ఈ నాలుగు మండలాలు కలిసి గతంలో మాడుగుల ఇబ్రాహీంపట్నం కొండే, మాది షాద్నగర్ కొండే, ఆ రకంగా కాకుండా ఇప్పుడు ఆమనగల్నే ఏసీపీ కార్యాలయం తేవడం జరిగింది. మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు sub registrar office, అదేవిధంగా ఎస్టీఓ, ఈ రెండు కూడా త్వరలో తీసుకువస్తారని చెప్పి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు వెళ్ళి వెళ్ళడం జరిగింది. అవి కూడా శాంక్షన్ అవుతాయని చెప్పిండు. ఇంకా దగ్గరలో ఉంది ఆర్డీఓ ఆఫీస్ కూడా రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయినాం, వస్తుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ ఆమనగల్ పట్టణానికి తీసుకొస్తే ఈ ఆమనగల్ పట్టణం పెద్ద వ్యాపార కేంద్రంగా మారబోతుందని చెప్పి ఆమనగల్ పట్టణ ప్రజలకు మేము తెలియజేస్తున్నాం.
ఓకే, అటు ప్రజాప్రభుత్వంలో ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంత వాసే, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా ఈ ప్రాంత వాసే కాబట్టి సో ప్రజలకు ముఖ్యంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ గా ఏ హామీలు చేస్తామన్నప్పుడు వాళ్ళ నుంచి రెస్పాండ్ స్పందన ఏ రకంగా ఉంది? అంటే ఈ ప్రాంత వాసికి సంబంధించిన వ్యక్తులు, అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కాబట్టి నిజంగా వాళ్ళు నమ్మే పరిస్థితిలో ఉన్నారా? ఓటేస్తామని నిక్కచ్చిగా చెప్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది మేడం. ఎందుకంటున్నంటే మేము ప్రజల దగ్గరకు పోయినప్పుడు, ఓటర్స్ దగ్గరకు పోయినప్పుడు, గతంలో పోయినప్పుడు ఒక తీరుగా ఉండే, ఇప్పుడు పోయినప్పుడు ఇంకొక తీరుగా ఉంది.
ఉమ్.
మా మీద నమ్మకం కలిగింది వాళ్ళకు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మేము చేసిన కార్యక్రమాలు ఉన్నాయి, మేము ఏ రకంగా చేస్తాం.
ఉమ్.
జూనియర్ కాలేజ్ సమస్య కూడా ఉంది, మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో భూ సమస్య ఉంది, అది భూ సమస్య కూడా పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే చాలా ఆఫీసులు ఉన్నాయి రావడానికి. ఇంకా సీసీ రోడ్ల విషయానికి వస్తే, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విషయానికి వస్తే చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నీ కార్యక్రమాలు కూడా అతి త్వరలో ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అతి త్వరలో ఆల్రెడీ ఇరవై ఐదు కోట్లతో వర్కులు నడుస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
ఈ వాటర్ సంబంధించినవి జరుగుతున్నాయి, సీసీ రోడ్లు కొన్ని ప్రారంభం జరిగినాయి. ఈ ఇరవై ఐదు కోట్లు అయితేనే చాలా మటుకు మనకు బాధలు తీరిపోతాయి ఆమనగల్ ఆమనగల్ పట్టణంలో.
ఉమ్.
ఇంకా ముఖ్యంగా గిరిజన తాండాలలో కూడా ఈరోజు మంత్రి వాకిటి శ్రీహరి గారు వచ్చారు.
ఉమ్.
నేను అవసరం ఉంటే ఏ గంట రామంటే ఆ గంట వస్తాయి, ఏ రోజు రామంటే ఆ రోజు వస్తాయి. ఈ ఐదు రోజులు మీ దగ్గరనే కాపలా ఉండి ఈ యొక్క మున్సిపాలిటీని కైవసం చేసుకున్నా మీరు కూడా అదే రకంగా హామీ ఇవ్వడని చెప్పి మా అభ్యర్థులకు కూడా చెప్పడం జరిగింది. మేము కూడా అదే చెప్తున్నాం మేడం, ఖచ్చితంగా ఈసారి ప్రజలలో మార్పు కనిపిస్తుంది. మీరు మార్పు ఒకసారి కోరుకోండి. వాళ్ళు అదే అంటారు, మాకంటే ముందే వాళ్ళు చెప్తారు మేము ఈసారి మీకు ఇస్తాం అవకాశం అని చెప్పి.
ఉమ్.
అదే రకంగా అవకాశం ఇస్తే మాత్రం వారి రుణంలో రుణం తీర్చుకుంటా అని చెప్పి ఈ ప్రజలకు నేను తెలియజేస్తున్నాను.
ఓకే, నిన్న ఎమ్మెల్యే గారు కూడా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చెప్పారు, దాదాపు అరవై మూడు కోట్ల రూపాయలు ఇప్పటికే అమన్గల్ కి శాంక్షన్ అయింది అని చెప్పేసి వర్క్స్ కూడా స్టార్ట్ చేశామని చెప్పేసి, అవసరమైతే మా అభ్యర్థులను కనుక గెలిపిస్తే వంద కోట్లైనా సరే వెచ్చించి ఖచ్చితంగా అమన్గల్ని డెవలప్ చేస్తా అన్నారు. ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారా? అంటే దాదాపు ఎమ్మెల్యే మాట్లాడింది ప్రజల్లోకి వెళ్ళాలని లేదు కదా, మీరు తిరుగుతున్నప్పుడు ఏమన్నా?
మేము తిరుగుతున్నప్పుడు నిన్న మాట్లాడిన మాటలు కూడా మేము ప్రెస్ మీట్ ద్వారా మిత్రు ప్రెస్ మిత్రులకు కూడా చెప్పడం జరిగింది.
ఉమ్. ఉమ్.
వారు కూడా పెద్ద ఎత్తున ఈరోజు ప్రెస్లో కవర్ చేయడం జరిగింది. ఆ రకమైన సార్ చెప్పిన దాన్ని ఎందుకు నమ్ముతారంటే మా ఎమ్మెల్యే గారిది ఏంటంటే గారిది ఏంటంటే ప్రత్యేకత, చెప్పడు, చెప్తే మాత్రం ఊరుకోడు.
ఉమ్.
ఆయన ఇదే డెవలప్మెంట్ చేయడమే. గతంలో ఎమ్మెల్సీ ఉన్నప్పుడు కూడా జూపల్లి కృష్ణారావు మినిస్టర్ గారి నుంచి మా ఆమనగల్లో మేము సర్పంచ్గా ఉన్నప్పుడు కూడా కోటి రూపాయల రోడ్స్ తీసుకురావడం జరిగింది.
ఉమ్. ఉమ్.
ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఆయన ఒక డెవలప్మెంట్ చేయాలనేది ఒక కళ ఆయనకు. ఈ ఆమనగల్ని ప్రత్యేక పరిస్థితులు తీసుకురావడం ఒకటి, ఆయన ప్రత్యేకంగా తీర్చిదిద్దాలనేది ఒక కళ ఉంది.
ఉమ్.
ఆ కళ ఈసారి సాకారం అవుతుందని చెప్పి ప్రజలు నమ్ముతున్నారు, వ్యాపారస్తులు నమ్ముతున్నారు, చిన్న చిరు వ్యాపారులు నమ్ముతున్నారు. అదేవిధంగా షాపింగ్ కాంప్లెక్స్ కూడా అతి త్వరలో షాపింగ్ కాంప్లెక్స్ పెద్ద సమస్య ఉంది. ఇది పది పన్నెండేళ్ల సమస్య ఇది. ఈరోజు షాపింగ్ కాంప్లెక్స్ ఇచ్చిన తర్వాత చిరు వ్యాపారులు అందరూ వీధిన పడ్డారు. వారందరికీ కూడా అవకాశం కల్పిస్తానని చెప్పడం జరిగింది. వారందరి నమ్మకంతో ఈరోజు మేము పదిహేను వార్డుల్లో పదిహేను వార్డు కైవసం చేసుకున్నామని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ఓకే, ఈ రోజు స్పెషల్ గా ముఖ్యమంత్రి కూడా అక్కడ మినిస్టర్స్ తో సమావేశం నిర్వహించడం జరిగింది. దాదాపు మీరంతా ప్రజల దగ్గరికే వెళ్ళాలి, ప్రతి ఒక్కరు కాన్స్టిట్యున్సీ వైజ్ గా మినిస్టర్స్ కూడా వెళ్ళి ప్రచారం చేయాలని చెప్పేసి కూడా చెప్పారు. అయితే కొంతమంది దీన్ని ఏమంటున్నారంటే అటు కాంగ్రెస్ గవర్నమెంట్ భయపడి బీఆర్ఎస్ పార్టీ కానీ అటు కోసమే రేవంత్ రెడ్డి మీటింగ్ పెట్టారని కూడా చెప్తున్నారు. దీని గురించి మీరు ఏమంటారు?
భయం ఏముంది మేడం, మాకున్నది ప్రధానమైన సమస్య మన మా ఆమనగల్ పట్టణంలో ఉన్న ప్రధాన సమస్య అభివృద్ధి కుంటుపడ్డది.
ఉమ్, ఉమ్,
ఈ యొక్క అభివృద్ధి చేస్తామని చెప్తున్నాం మేము. మాయమాటలు చెప్పడానికి మా దగ్గర ఏం లేవు, మాయమాటలు అనేటివి లేవు.
ఉమ్,
ఈడ మేము చేస్తాం అభివృద్ధి, మాకు పట్టం కట్టండి.
ఉమ్,
మీ అభివృద్ధి మీరు మీరు పట్టం కట్టకపోతే మేము చేసిన మీద ప్రభుత్వం ఉంటుంది, కింద ఇంకోటి ఉంటుంది, అది చాలా ఇబ్బంది అవుతుంది. ఇది ప్రజలలో అయితే బాగా నాటుకపోయింది.
ఉమ్, ఉమ్,
నేను ప్రత్యక్షంగా చూసిన మీద ఏది ఉందో దానికి వేస్తామయ్యా అని చెప్పడం జరుగుతుంది.
ఉమ్,
ఉదాహరణకు నా తొమ్మిదో వార్డే చూడండి, నేను పోయిన తర్వాత బ్రహ్మరథం పడుతారు. ఈ రోజు తొమ్మిదో వార్డు పెద్ద మెజార్టీతో గెలవబోతున్నాను నేను. నా తర్వాత మా వార్డు మెంబర్స్ కూడా అందరు కౌన్సిలర్స్ కూడా అందరూ కూడా అదే రీతిని గెలవబోతున్నారు ఖచ్చితంగా. ఎందుకంటే నేను స్వయంగా చూస్తున్నా ప్రజలలో మార్పు అనేది స్పష్టంగా కనబడుతుంది. చిన్న చిన్న వ్యాపారస్తుల చేపలు అమ్ముకుంటారు వాళ్ళు ఏమంటారు అంటే, మేము ఖచ్చితంగా ఈసారి మీ మీద నమ్మకం ఉంది, మీరు చేస్తారని నమ్మకం ఉంది, అయినా ఎప్పుడు ఒకటే పార్టీకి వేస్తున్నాం, ఈసారి మీద అదే పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉంది, ఈసారి కాంగ్రెస్ పార్టీకి మేము చేయి గుర్తుకేస్తాం, మేము ఎప్పుడు చేయి గుర్తుకు ఏ రోజు కూడా ఈసారి చేయి గుర్తామని చెప్పడం జరుగుతుంది.
ఉమ్.
మాకు ఆ నమ్మకం కలిగింది ప్రజల మీద.
ఓకే, మొత్తంగా చూసుకుంటే మీ వార్డులో ముఖ్యంగా ఎన్ని ఓట్లు ఉన్నాయండి?
మా వార్డులో ఎనిమిది వందల పదిహేడు ఉన్నాయి మేడం.
ఎనిమిది వందల పదిహేడు. మొత్తం మరి మీరు ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలుస్తానని అనుకుంటున్నారు?
దాంట్లో నేనైతే ఐదు వందల నుంచి ఆరు వందల ఓట్లు నాకే వస్తాయి అనుకుంటున్నా. అది మెజార్టీ అనేది ఇక చెప్పలేము, అవతలానికి ఎన్ని వస్తాయి, ఐదు వందల పైన నాకు ఓట్లు వస్తాయని అనుకుంటున్నాను
ఉమ్. ఓకే, ఇప్పుడు మీరు గెలిచి ఇంకా మీ అభ్యర్థుల్ని కూడా గెలిపించాలి, ఎందుకంటే ఒక మున్సిపల్ చైర్మన్ అభ్యర్థికి మిగతా మిగతా వాళ్ళని కూడా గెలిపించాలి కదా.
ఖచ్చితంగా మేడం.
ఎట్లా ఉంది మరి వాళ్ళ వాళ్ళని కూడా సమైక్యం చేసుకుంటున్నారా?
ప్రతి వార్డుకి వెళ్తున్నా నేను, ఎనిమిదో వార్డుకి వెళ్ళినాను, ప్రతి వార్డుకి వెళ్తున్నా నేను.
ఉమ్,
మన కోరిక మేరకు నా ఒక వార్డు కాకుండా ఎనిమిదో వార్డుకి వెళ్ళినాను నేను, పన్నెండో వార్డుకి వెళ్ళినాను, ఇంకా ఈ పదకొండో వార్డుకి వెళ్ళినాను.
ఉమ్,
అవసరం మేరకు ఏ వార్డు అవసరం ఉంటే ఆ వార్డుకి వెళ్తున్నాను. పన్నెండు మన అదేవిధంగా పదిహేను వార్డులో మా కమ్యూనిటీ కూడా చాలా కుటుంబ చాలా కుటుంబాలని ఆ పదిహేను వార్డు కూడా వెళ్ళడం జరుగుతుంది.
ఉమ్,
ఇంకా ప్రతి వార్డు కూడా నేను ప్రతి వార్డు కూడా వెళ్ళి ముర్తుజపల్లి ఉంది, అదేవిధంగా విటాయిపల్లి ఉంది, అదేవిధంగా చంద్రాయపల్లి తాండా ఉంది, ఇవన్నీ తాండాలు కూడా వెళ్ళడం జరుగుతుంది.
ఉమ్,
అదేవిధంగా ఇక్కడ సంగటోన్పల్లి విలేజ్ ఉంది, మా కామ్లెట్ విలేజ్లు, ఇవన్నీ విలేజ్లకు వెళ్తే కూడా చాలా స్పందన ఉంది మేడం.
ఉమ్,
మనం ఎలక్షన్ల తర్వాత పెద్ద ఎత్తున రిజల్ట్ చూడబోతున్నాం. ఇది చాలా సంతోషకరమైన విషయం మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానివ్వండి, ఈ ప్రజలకు కూడా సంతోషకరమైన విషయం.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మీద కింద అంతా ఒకటే ఉంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారితో మేము కొట్లాడి మేము గెలిచినాం సార్, మేము గెలిచినాం అని చెప్పి ఈ ఈ ఆమనగల్ పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి ఈ ఆమనగల్ని పెద్ద వ్యాపార కేంద్రంగా తీర్చి తీర్చిదిద్దామని చెప్తున్నాం.
ఉమ్, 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 ఉమ్,
అదేవిధంగా స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ గురించి కూడా పది కోట్లతోని ప్రకటించడం జరిగింది. అతి త్వరలో మేము గతంలో పది ఎకరాలని చెప్పారు, ఐదు ఎకరాలని చెప్పి కుదరలేదు. ఒక ఎకరం రెండు ఎకరాలు ఎమ్మెల్యే గారు చూస్తారు.
ఉమ్.
అందులో స్కిల్ డెవలప్మెంట్ చేసి యూనివర్సిటీ పెట్టి చాలా మందికి ఉపాధి కల్పించినట్టు చేస్తున్నారు.
ఓకే, ఫైనల్ గా మీ ప్రజలకి ఏం చెప్తారు మీరు?
ఏం చెప్తున్నాం మేడం, ఒక్కటే చెప్తున్నాం మేము, మాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, మార్పు తీసుకురండి.
ఉమ్.
ఈసారి మార్పు తీసుకొస్తే ఆ మార్పుకు మీకు ఎంత సౌకర్యంగా ఉంటుంది, ఈ పట్టణం ఎంత పెద్ద ఎత్తున ఆదర్శంగా నిలుపుతామని చెప్పి మా మీద ఒక్కసారి భరోసా ఇవ్వండి. ఒక్కసారి, ఎప్పుడు ఒకసారి ఒకరికే చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఎన్ని మేము కల్వకుర్తి నుంచి మొదలు పెడితే, కడతాల నుంచి మొదలు పెడితే తలకొండపల్లి, కల్వకుర్తి, వెల్దండ వరకు వచ్చే వరకు మేము పదివేల మెజార్టీలు ఉంటాం కాంగ్రెస్ పార్టీ.
ఉమ్.
ఇక్కడికి వచ్చే వరకు తొమ్మిది వేల మెజార్టీ, పదివేల మెజార్టీ వస్తుంది ఇతర పార్టీ, వేరే పార్టీకి.
ఉమ్.
ఆ రకంగా కాకుండా ఒకసారి అవకాశం ఇవ్వమని చెప్తున్నాం. ఆ అవకాశం ఇచ్చి చూడండి, మీకు పోతే పోయేది ఏముంది.
ఉమ్.
ఒక్కసారి మేము మేము పాలకులం అవుతాం.
ఉమ్.
మా పాలకుల ద్వారా ఇంకా మూడేళ్ళు గవర్నమెంట్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా మీకు చేసి పెడతాం, మీ నమ్మకాన్ని మేము వమ్ము చేయమని చెప్పి ప్రజలకు మేము తెలియజేస్తాం.
ఉమ్. ఓకే. ఆమన్గల్ మున్సిపాలిటీకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి చైర్మన్ అభ్యర్థి మనతో పాటు కేశవులు గారు మాట్లాడడం జరిగింది. ఇప్పటికే దాదాపు ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చ హామీ ఇచ్చారు. నిన్న ప్రెస్ మీట్ లో కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ కౌన్సిలర్ అభ్యర్థులను గనక మున్సిపల్ చైర్మన్ గనక కాంగ్రెస్ పార్టీని గనక కూర్చోబెడితే, ఆ సీట్లో పీఠం పైన కూర్చోబెడితే దాదాపు వంద కోట్లైనా సరే, వంద కోట్ల పైన సరే అటు రేవంత్ రెడ్డితో మాట్లాడి ఖచ్చితంగా ఈ ఆమన్గల్ని డెవలప్మెంట్ చేస్తామని కూడా చెప్తున్నారు. అదే రకంగా ఇక్కడ బీజేపీ కంచుకోటగా ఉన్నప్పటికీ కూడా ఆ బీజేపీ కోటను బద్దలు కొట్టి ఈసారి మాత్రం కాంగ్రెస్ నే ఆ కంచుకోటను ఢీకొట్టే విధంగా కాంగ్రెస్ పార్టీని ముందంజలో ఉంచి ఖచ్చితంగా మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటామని చెప్పేసి బల్లగుద్ది చెప్తున్నారు. అలాగే కేశవులు గాడ కేశవులు కూడా ఇప్పటిదాకా మనతో మాట్లాడారు. ఖచ్చితంగా మున్సిపల్ పీఠం పైన మా కాంగ్రెస్ జెండానే ఎగురుతుంది, ఆమన్గల్ నియోజకవర్గం ఆమన్గల్లో కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తామని కూడా వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. Thank you sir, thank you very much.
Okay madam.